ఈరోజు మా పాప ముక్కు కుట్టించుకుంటుంది. ఇంక నీ ఒపీనియన్ చెప్తున్నాను.
ఓకే, సో నేను యుఎస్ నుంచి ఇండియాకి వచ్చాను ముక్కు కుట్టించుకోవటానికి. ఎందుకంటే గన్ షాట్ అట్లా కాకుండా గోల్డ్ స్మిత్తోనే చేపించుకోవాలి అండ్ మా అమ్మమ్మ ఉన్నప్పుడే చేపించుకోవాలి అని అనుకున్నా. నేను చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా, so I'm very excited.
Okay, all the best నాన్న.
Thank you.
Hello hi, ఇది తెలుగింటి ఆడపడుచుల కోసమే అండి. అప్పట్లో అంటే 70s 80sలో అయితే మనకు ప్రతి ఆడపిల్లకు ముక్కు కుట్టించేవాళ్ళండి. ముక్కు పుడక లేకుండా కన్యాదానం చేసేవాళ్ళు కాదు. అలాగే ఎలాంటి దానాలు చేసినా కూడా ముక్కు పుల్ల లేకుండా దానం చేస్తే దానికి ఫలితం ఉండదని పెద్దలు చెప్తారండి. అయితే ఇప్పట్లో రాను రాను ఇది ఫ్యాషన్ అయిపోయి ముక్కులు కుట్టించుకోవడం మానేశారు. కానీ ఇప్పట్లో మళ్ళీ కొంచెం అది రిపీట్ అయిపోతుంది. కొంతమందికి ఇష్టంతో కుట్టించుకుంటున్నారు. అయితే గన్ షాట్ ఇవన్నీ కాకుండా ఇలా గోల్డ్ స్మిత్తో కుట్టించుకుంటేనే మంచిగా ఉంటుంది. రాగి తీగ కానీ గోల్డ్ తీగ కానీ పెట్టి చేయించుకుంటే మనకు ఎలాంటి ఇన్ఫెక్షన్ రాదు, చాలా బాగుంటుంది. అయితే తనకి చాలా ఇష్టం అనమాట. ఎప్పటి నుండో వెయిట్ చేస్తుంది ఇండియాకి వచ్చి ముక్కు కుట్టించుకోవాలని. అది కూడా మన పెద్దల దగ్గర అమ్మమ్మతో ఉండి చేయించుకోవాలనుకుంది. అప్పట్లో ముక్కు కుట్టించాలంటే వాళ్ళకు మనము కేజీంబావు బియ్యం ఇచ్చి అలాగే మనం ఇవ్వాలనుకున్న అమౌంట్ కుడుకలు పెట్టి ఇచ్చేవాళ్ళు. మీలో ఎంతమందికి ముక్కర్లు ఉన్నాయి, అలాగే ఎంతమంది కుట్టించుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయాన్ని మనమే కాపాడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.